జగన్కు భారీ ఓటమే, ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం, ప్రశాంత్ కిషోర్ జోస్యం అంటూ కూడా భవంతిలో కూర్చొని బటన్ నొక్కితే ఓట్లు రాలవు అంటూ కూడా మాట్లాడారు. ప్రశాంత్ కిషోర్ నిన్న హైదరాబాద్లో కాంక్లేవ్లో పాల్గొన్నారు. ఆయన ఎన్నికల వ్యూహకర్త, ఆయన ఐప్యాక్ సంస్థకు అధినేత కూడా ఒకప్పుడు. సో జగన్మోహన్ రెడ్డికి దాదాపు ఐదేళ్ల పాటు ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా కూడా వ్యవహరించారు. ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు సీఎం స్థానంలో ఉన్నారంటే దానికి కారణం ప్రశాంత్ కిషోర్ అనే విషయం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర మొదలుకొని ఆయన చేపట్టిన ఎన్నికల ప్రచారం వరకు రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి అంశంలో ప్రశాంత్ కిషోర్ వ్యూహాలనే జగన్మోహన్ రెడ్డి గుడ్డిగా ఫాలో అవుతూ వచ్చారు. బట్ ప్రశాంత్ కిషోర్ కూడా ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారని అనుకోవాలి. బట్ ఆ ఎన్నికల తర్వాత ప్రశాంత్ కిషోర్ ఆయనతో డిఫర్ అయ్యి బయటికి రావడం జరిగింది. బట్ ఆయన టీం అయిన రిషి అండ్ టీం అయితే ఇంకా ప్రభుత్వం కోసం పనిచేస్తూ వస్తున్నారు. ప్రభుత్వ పథకాలను జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం, వాటి సర్వేస్ అంతా చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఇటీవలే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడిని కలిశారు, లోకేష్తో పాటు ఢిల్లీ నుంచి వచ్చి మరి అది కూడా ఒక సంచలనమైంది. బట్ వ్యూహకర్తగా అయితే టీడీపీకి ఆయన పనిచేయట్లేదు. అలాంటి ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఉన్నది ఉన్నట్టు కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే ఎక్కడ కూడా ప్రశాంత్ కిషోర్ ఏ పార్టీకి చేసినా తన బ్రాండ్ వాల్యూ మాత్రం పోగొట్టుకోకుండా దాన్ని హోల్డ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు ఒక సక్సెస్ఫుల్ స్ట్రాటజిస్ట్గా. సో ఈ క్రమంలోనే ఆయన ఏపీలో జరుగుతున్న పరిణామాల మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజిస్ట్గా పనిచేసి తప్పు చేశాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసి పెద్ద తప్పు చేశాను అంటూ కూడా ఇప్పటివరకే మాట్లాడారు చాలాసార్లు. అలాంటి పీకే ఈ రోజున చాలా సీరియస్ కామెంట్స్, డెరగేటరీ కామెంట్స్ చేస్తున్నారు. జగన్కు భారీ ఓటమే, ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం అంటూ కూడా ఆయన మాట్లాడున్నారు. అదేవిధంగా కొన్ని కామెంట్స్ చూస్తే భవంతిలో కూర్చొని బటన్ నొక్కితే మళ్ళీ అధికారంలోకి రారు అంటూ కూడా, ఓట్లు రావు అంటూ కూడా ఆయన మాట్లాడారు. జగన్ పాలనకు సంబంధించి కూడా డెరిగేటరీ కామెంట్స్ చేశారు. అంటే ఏపీలో ఏం జరుగుతున్నా కూడా ఆయనకు పూర్తి స్థాయిలో దాని మీద ఒక సీనియర్ సీనియర్ వ్యూహకర్తగా ఆయనకు అవగాహన ఉంటుంది. సో అలాంటి ప్రశాంత్ కిషోర్ చేసిన కామెంట్స్ మాత్రం ఈరోజు వైసీపీలో ఒక అంతర్మథనానికి అయితే కారణమైంది. యాక్చువల్గా ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలిసినప్పుడే డిఫెన్స్లో పడింది వైసీపీ. ఈ రోజున అదే ప్రశాంత్ కిషోర్ స్వయంగా ఉమ్మడి రాష్ట్రంలో కూర్చొని తను వైసీపీ ఓడిపోతుందని చెప్పడానికి మాత్రం నిజంగా ఇది వైసీపీకి ఒక బూమరాంగ్ అవుతుందని అనుకోవాలి. యువత ముఖ్యంగా విద్యావంతులు ఉద్యోగాలు కోరుకుంటారు, ఇతరత్రా ప్రయోజనాలు కాదు. ఉచితాలపైనే జగన్ పూర్తిగా ఆధారపడ్డారు. దీనివల్ల ఆయన గడ్డు పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు. మామూలు ఓటం కాదు, భారీ పరాజయం తప్పదు అంటూ కూడా అటు జనసేన టీడీపీ కూటమి బ్లాక్ బస్టర్ అవుతోంది అనే అంశాన్ని ప్రశాంత్ కిషోర్ తన్నోటితోనే చెప్తున్నారు. సో జగన్కి ఎదురవబోతోంది మామూలు ఓటం కాదు, ఎలా అది ఆయన కల్లో కూడా ఊహించి ఉండరు అనే అంశాన్ని ప్రశాంత్ కిషోర్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు ఆల్మోస్ట్ వైసీపీ నేతలు హ్యాండ్సప్ అని అనడానికి, ఆ ఎన్నికల్లో చేతులు ఎత్తేయబోతున్నారు అనడానికి ఇది ఒక్క ఉదాహరణ చాలు అనుకుంటాను. సో అంత స్థాయిలో నిన్న పీకే మాట్లాడారు. ఈ అంశాన్ని ఆంధ్రజ్యోతి బ్యానర్ ఐటమ్గా తీసుకుంది. అదేవిధంగా చూసినట్టయితే ఆయన చేసిన కొన్ని కామెంట్స్, ప్రజలు ఎప్పుడూ కూడా అభివృద్ధి కోరుకుంటారు, అంతేగాని యువత యువత కూడా స్థానిక యువత కూడా ఉద్యోగాలు అడుగుతారు, టెంపరీగా తమకు నెల నెలా ఉపయోగపడే సంక్షేమ పథకాల మీద ఎవరూ ఫోకస్ పెట్టరు, సుదీర్ఘకాలం తమకి ఉద్యోగాలు ఉన్నట్టయితే తమకు తమ ఫ్యామిలీకి ఉపయోగపడతాయని అంచనాతో ఉద్యోగాలే కోరుకుంటారు, బట్ ఇతరత్రా ప్రయోజనాలు ఆశించరు.
ధనమే కీలకమైతే ఏ ప్రభుత్వాన్ని కూడా ఓడించలేరు. ప్రజాధనం ఖర్చు చేస్తూ వారి బాగోగులు చూస్తున్నాం అనుకోవటం మాత్రం తప్పే. జగన్కు కేసీఆర్ గతే. ఇది ఇంకో కీలక కామెంట్, ఇది ఇంకో డెరోగేటరీ కామెంట్. కేవలం సంక్షేమ పథకాలను నమ్ముకొని డబ్బులు వెదజల్లుతున్నాం, సంక్షేమ పథకాల రూపంలో బటన్ నొక్కుతున్నాం ప్యాలెస్లో కూర్చొని అనుకుంటే దానివల్ల ఓట్లు వచ్చే పరిస్థితి లేదు. గ్రౌండ్ రియాలిటీస్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలు కూడా తెలుసుకుంటూ ఉంటున్నారు. సో కేసీఆర్కి పట్టిన గతే జగన్కు కూడా పట్టబోతుంది, అంతకన్నా ఘోర ఓటమి ఎదురు కాబోతోంది అనే అంశాన్ని ఒక బ్లాస్టింగ్ అనుకోవాలి ఇది పీకే వైపు నుంచి. దీన్ని బ్యాన్ రైట్ ఆల్రెడీ నిన్నంతా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇది వైరల్ అవుతూ వస్తుంది. ఈరోజు ఆంధ్రజ్యోతి దీన్ని మెయిన్ పేజీలో లీడ్ తీసుకునే ప్రయత్నం అయితే చేసింది. సో ఆ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు అత్యంత క్షీణ దశలో ఉందని కూడా ఆయన జోస్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు హైదరాబాద్లో. సో ఓట్లు వేసేటప్పుడు ప్రజలు కేవలం అభివృద్ధిని చూస్తారు, తమల్ని ఎలా పరిపాలించారు, తమకు ఎలా సుదీర్ఘకాలం ప్రయోజనాలను ప్రభుత్వం వాళ్ళు కల్పించారని మాత్రమే చూస్తారు, టెంపరీగా ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ని కాదు అన్న మాటను కూడా ఆయన చాలా కీలకంగా మాట్లాడారు. అంటే ఓటర్లు ఎప్పుడూ చైతన్యవంతులై ఉన్నారు రాజకీయ పార్టీల కంటే అనే అంశాన్ని కూడా ఆయన కొన్ని చాలా కీలక కామెంట్స్ అయితే చేస్తున్నారు. కేవలం సంక్షేమ పథకాల్లో ధనం ఒకటే అయితే కేసీఆర్ కూడా గెలిచి ఉండేవాళ్ళు, బట్ కేసీఆర్ లాంటి ఓటమి కంటే ఘోర ఓటమి అంచున జగన్ నిలబడబోతున్నారంటూ కూడా కామెంట్. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎమ్మెల్యేలు షఫలింగ్ పేరుతోని నేతలు ఎమ్మెల్యేలను అటు తీసుకెళ్లి ఎంపీలుగా, ఎంపీలను తీసుకెళ్లి ఎమ్మెల్యేలుగా, మంత్రులకు టికెట్లు ఇవ్వకుండా ఇలా చాలా ఘోరమైన ఒక భయంకరమైన వాస్తవానికి అయితే జగన్మోహన్ రెడ్డి తెరదీశారని అనుకోవాలి. గతంలో మనం ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం కూడా, ఒక ఇద్దరు ఎంతోమంది పార్టీ అధినేతలను చూసాం, ఒకరిద్దరు సిట్టింగ్లు మార్చాలంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితి, ఒకటికి ఐదు సార్లు దాన్ని క్రాస్ చెక్ చేసుకున్న సిచ్యువేషన్ ఉండేది గతంలో. కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు భిన్నంగా ఏదైతే తెల్లారి పొద్దున మన ఇంటి గోడ కూలినడితే దాన్ని పడేసి ఇంకో గోడ కట్టుకున్నంత ఈజీగా ఆయన ఎమ్మెల్యేలని వాళ్ళ భవిష్యత్తు ఆడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కూడా ఆయనకు ఒక పొలిటికల్ సెట్ బ్యాక్ అయితే కాబోతోందని అంచనాలు ఉన్నాయి. అలాంటి సమయంలో పీకే లాంటి వాడు మాట్లాడిన మాటలను మాత్రం ఈ రోజున ఆయన మాట్లాడిన మాటలను ఈ రోజున ఇది ఒక రెఫరెండంగానే తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు.